ఇంత మంచిగా లేదా?
బుజ్జి లేవు లేవు, ఏమండి పాడగాని లేవు.
ఏమండి ఏంటిది?
అరే ఇల్లు మునుగుతుంది అంటే తాజ్పరం మీద ఉంటాయనే.
ఏమైందయ్యా? ఓరి బాడుకవు, ఎందుకు మునుగుతుంది లంకంత ఇల్లు గింత మంచుకుంది? ఏమైంది? ఎప్పుడు ఎగిరితా మిన్నే అత్తవు? ఎన్నడయ్యా నిన్ను లగ్గం చేసుకొని ఎన్నడు సుఖపడ్డా నేను? నిన్ను చేసుకొని ఈడికి ఆరేళ్ల పొద్దు అవుతుంది. ఓ కొడుకు ఓ బిడ్డ ఉన్నారు.
నీ పిచ్చిదానా, నువ్వు ఇంత చిన్న వయసులో కంటే నువ్వు ఉంటావే, నీ గ్లామర్ దెబ్బతింటది.
బాడుకవు, నువ్వు మంచోడు అయినాక మన కొడుకులు బిడ్డలు ఎందుకుంటావు?
జై
కదేరా కదేరా పన్ను కొరుకుడు కానీ పన్ను పండు వాళ్ళుగా నిన్ను చేసుకునే వాళ్ళు ఆమె చేసుకునే మంచుకుందిరా.
జై జై. ఇవాళ చూడు, నీ పని చేయపోతుడు.
గదేరా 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 కోపం. ఎన్నర్రా బాడుకవు, నువ్వు మంచోడు అయితే ఈ వరకు లోకం ఏమంటారు? గిన్ని రోజులు అయ్యయ్యో భాగ్యవతికో కొడుకు లేరు ఓ బిడ్డలు లేరు అంటారు.
అరే అవుతారు తీయే, మెల్లగా అవుతారు కానీ తీయే, నీకు పుట్టిన అంత పావు దక్క పుడతారు కానీ
ఎన్నడైతారా బాడుకవు? ఇంకా బాడుకవు ఏ దవాఖానకు పోయినా నీకు రెండు పెద్ద ఆపరేషన్లు అయితే నాకు అదేరా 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 ఇంట్లో కత్తడు మంచం మంచం చుట్టూ తిరుగుతాడు పోతాడు బాడుకవు. ఈ పండు కొనుక్కునే కానీ ఫైటింగ్ లేదురా నీకు.
వస్తే పిచ్చిదానా, నీకు తెలుస్తలేదు, మన ఇల్లు మునుగుతుందంటే దీనికి అర్థమైతలేదు. ఏమో జరిగిందో నీకు తెలియదు. మా అయ్య పాడుకోవు నా దగ్గరికి వచ్చిండు.
అయ్యో మామయ్యకి ఏమైందయ్యా? మామయ్యకి ఇట్లా జ్వరం గిట్ల వచ్చిందా? అత్తమ్మకి ఇట్లా జ్వరం వచ్చిందా? అయ్యో కోడలు భాగ్యవతి ఏదైనా ఆజ్ చేస్తుర్రానయ్యా?
నీ షాని నీ షాని పాడుగాను ఆడ మా అయ్య పాడుకా ఉన్ను మా అవ్వ ఇద్దరు కలిసి నా తోడ చెల్లెను కన్నరే. తెల్లారితే పురుడాట రారా కొడుకన్నా నా దగ్గరికి వచ్చిండ్రు.
అంటే మనకి ఆడబిడ్డ వచ్చిందానయ్యా?
ఆ
పోదాం రావయ్యా.
అగో ఇన్న అరుల్లా
ఆడపిల్ల పుట్టినట్టువి తెల్లారితే పురుడైన పడుతుంది. లోకాల లోకులు వేయరు. అయ్యో అన్నగాడు వదిన రాలేదంటే ఎంతో మంది ఏమనుకుంటారయ్యా? పోదాం అన్నాడు. ఉన్నాడు ఉన్నాడు.
కొడుకే లంగా
అత్తమామ కానీ మన చేతి లోపల పెడుతురంటే మన కడుపు లోపల కొడుకులు లేరు బిడ్డలు లేరు. కావనే బిడ్డ సాదుకుందామయ్యా. తెల్లారితే పురుడు అనబడుతుంది. ఓ మనిషి నువ్వు వచ్చినా రాకున్నా పర్వాలేదు, ఇగో నేను పోతున్నా. అవునా పోదా పోందా లేదా? ఓ మనిషి నువ్వు పొద్దుగాలరా రాంగా పట్టుకనే రాగు. ఇంకా బీరువాల పదివేల రూపాయలు ఉన్నాయి. పదివేల రూపాయలు తీసుకొని బెజ్జెక్కి పోయి ఓ మూడు వేల చీర నాకు గొంకర, అత్తమ్మకు మూడు వేలది, మామకు రెండు వేలది, అందరి గొంకరంగా పట్టుకెందుకుంటావయ్యా? ఆడవిల్ల చిన్న పిల్లనే ఆడవిల్లకు వెయ్యి రూపాయల డ్రెస్ గొంకర, అందరి గొంకరంగా పట్టుకెందుకు వస్తావయ్యా? రెండు వందలు పెట్టి రెండు దోతులు తెచ్చు.
ఇన్న అరుల్లా. దానికి మూడు వేలు అట, నా అవ్వకు మూడు వేల చీర అట, నా అయ్యకు రెండు వేల దోతాట, చెల్లెకు వెయ్యి రూపాయల డ్రెస్ అట. అయ్యా అందరు కొనకరంగా నువ్వు అట్టుకెందుకు?